Dear friends, welcome. మిత్రులందరికీ కూడా స్వాగతం. మిత్రులారా, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న జగనన్న అమ్మఒడి ఈ మహత్తర కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న అందరికీ కూడా ముందుగా నా యొక్క శుభాకాంక్షలు. ఈ విద్యా సంవత్సరంలో 2020-2021 విద్యా సంవత్సరానికి సంబంధించి ఈ మహత్తర కార్యక్రమంలో మనం ఎటువంటి సాంకేతిక సమస్యలు లేకుండా అమ్మఒడి వివరాలు అప్డేట్ చేయడం, ముఖ్యంగా పాఠశాల వెబ్సైట్ CSEలో ఎటువంటి సాంకేతిక సమస్యలు రాకుండా అప్డేట్ చేయడం ఎలా అనే దానిపై ఈ వీడియో చేస్తున్నాం. ముందుగా గత ఏడాది అనుభవాలను బట్టి నిరుడు కొన్ని సాంకేతికపరమైన సమస్యలు ఎదురయ్యాయి. అవన్నీ కూడా నేడు గుర్తుంచుకుని ఈ సంవత్సరం మన పాఠశాల పరంగా ఎటువంటి సాంకేతిక సమస్యలు లేకుండా విద్యార్థి యొక్క వివరాలను మనం అప్డేట్ చేయవలసి ఉంటుంది. మిత్రులారా, ముందుగా మనం సమస్యలకు సంబంధించి కుటుంబంలో విద్యార్థుల సంఖ్య, ఇది ప్రతి పాఠశాలలో పరిగణలో తీసుకోవాలి. ప్రాథమిక స్థాయిలో, ఉన్నత పాఠశాల స్థాయిలో, ఇంటర్ స్థాయిలో ఒక కుటుంబంలో తల్లికి ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు ఉండొచ్చు. వారు వేరు వేరు తరగతులు చదువుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఎవరైతే చదువుతున్నారో ప్రభుత్వ పాఠశాలలో కానీ లేకపోతే ప్రభుత్వం గుర్తించిన పాఠశాలలో కానీ వారు ఖచ్చితంగా వారి తల్లి యొక్క ఆధార్ కార్డుతో అనుసంధానమై వివరాలు సమర్పించవలసి ఉంటుంది. ఎంతమంది చదివినప్పటికీ ఖచ్చితంగా అమ్మఒడికి సంబంధించి వివరాలు మనం అందజేయవలసి ఉంటుంది విద్యాశాఖకు. మదర్ యూనిక్ లిస్ట్, ఉదాహరణకి ప్రాథమిక పాఠశాలలో 4వ తరగతిలోను అలాగే హై స్కూల్లో 9వ తరగతిలోను ఇద్దరు విద్యార్థులు చదువుతున్నారు అనుకుందాం. ఆ తల్లికి సంబంధించి ఇక్కడ మదరు ముందుగా అమ్మఒడి లిస్టు ఫస్ట్ లిస్టు ప్రిపేర్ అయినప్పుడు యూనిక్ మదర్ లిస్టు తయారవుతుంది. అంటే ఆ మదర్ ఆధార్ కార్డు, రేషన్ కార్డుకు సంబంధించి ఎంతమంది పిల్లలు ఉన్నారో ఆ లిస్టు తయారవుతుంది. వాటిలో ఇద్దరు విద్యార్థుల పాఠశాల నుంచి ఆ తల్లి యొక్క వివరాలు ఒకే విధంగా ఉండాలి. అంటే ఆధార్ నెంబర్ కానీ, రేషన్ కార్డులో పేరు కానీ, బ్యాంక్ అకౌంట్లో పేరు కానీ, బ్యాంక్ నెంబర్ కానీ ఒకే విధంగా ఉండాలి. లేకపోతే మనకి సాంకేతిక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. యూనిక్గా ఉండాలి. అంటే ఆ ఇద్దరు పిల్లల యొక్క వివరాలు ప్రాథమిక పాఠశాలలో కానీ ఉన్నత పాఠశాల ఒకే విధంగా ఉండాలి. వీటిలో ఎక్కడ మనకి తేడా వచ్చినప్పటికీ ఆ లిస్టు అక్కడ ఆగిపోయే అవకాశం ఉంటుంది. సాంకేతిక సమస్య ఎదురవుతుంది, మళ్ళీ సాల్వ్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ముందుగానే ఈ మదర్ లిస్ట్ తయారు చేసేటప్పుడు ఖచ్చితంగా మీ పాఠశాల పరిధిలో పిల్లలకు సంబంధించి అన్నయ్య ఉన్నాడా, చెల్లుందా, వాటి వివరాలు అడిగి మనకి పాఠశాలలో ఏవైతే మనకి వివరాలు ఇచ్చారో అదే వివరాలు అక్కడ ఇవ్వాలని చెప్పాలి ఖచ్చితంగా తల్లికి. ఇక తల్లి బ్యాంక్ అకౌంట్లు, ఇక్కడ కూడా తల్లి పరంగా బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి అక్కడక్కడ కొన్ని సమస్యలు ఎదురైనట్టు మనకు తెలుస్తున్నాయి. ఏంటంటే తల్లికి సంబంధించి రకరకాల బ్యాంక్ అకౌంట్లు ఉండే అవకాశం ఉంది. డ్వాక్రా గ్రూపులో ఉండవచ్చు, లేకపోతే సొంతంగా ముందుగానే ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకుని ఉండొచ్చు, లేకపోతే కేంద్ర ప్రభుత్వ పరంగా ఒక అకౌంట్ ఓపెన్ అయి ఉండొచ్చు. ఇలా అలాగే జీరో అకౌంట్ సంబంధించి ఇలా వారికి తల్లికి సంబంధించి ఎన్ని అకౌంట్లు ఉన్నప్పటికీ ముఖ్యంగా మన అమ్మఒడి సంబంధించి ఒకే బ్యాంక్ అకౌంట్ ఇద్దరు పిల్లలకి ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడ ఏం జరుగుతుందంటే అకౌంట్ వారికి తెలుసో తెలియకో బ్యాంక్ అకౌంట్ని ప్రాథమిక పాఠశాలలో విద్యార్థికి ఒక రకంగాను, ఉన్నత పాఠశాల చదివే విద్యార్థికి వేరే రకంగా ఇస్తే అక్కడ యూనిక్ లిస్ట్లో తేడా వస్తుంది. కాబట్టి ఇద్దరు విద్యార్థులు కూడా ఒకే బ్యాంక్ అకౌంటు ఒకే పేరుతోటి ఉండాలి. ఇది కూడా మనం సరి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే తండ్రి లేదా సంరక్షణ అకౌంట్, దీనికి సంబంధించి తల్లి లేనప్పుడు తండ్రి మనకి సంరక్షణ పాత్ర పోషిస్తారు. తండ్రి యొక్క ఆధార్ కార్డు వారి యొక్క బ్యాంక్ అకౌంట్ తోటి మనం ఓపెన్ చేస్తాం. అలాగే ఒకవేళ తల్లిదండ్రులు లేని పిల్లలైతే సంరక్షణ అకౌంట్ ఉంటుంది. దీనికి సంబంధించి రేషన్ కార్డు పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. సంరక్షణ యొక్క రేషన్ కార్డులో ఈ పిల్లవాడి పేరు లేకపోయినా పర్వాలేదు. కాబట్టి ఆ పేరుకు సంబంధించి ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ మనం CSEలో మనం అప్డేట్ చేసే ముందు మాత్రం ఆ యొక్క తల్లి లేదా తండ్రి లేదా సంరక్షణకు సంబంధించి అకౌంటు యూనిక్గా ఉండేటట్లు మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే కొంతమంది పిల్లలు అమ్మమ్మ తాతయ్యల వద్ద పెరుగుతూ ఉంటారు, కొంతమంది తల్లి దగ్గర ఉంటారు. వారు వేరువేరుగా ఒక తల్లి ఆధారం ఇచ్చినప్పుడు ఆ తల్లి యొక్క ఆధార్ మాత్రమే రెండు చోట్ల ఉండే విధంగా ఉండాలి. ఒకరికొకరికి ఒకలాగా ఒకరు ఒకలాగా ఇవ్వటానికి అవకాశం ఉండదు. కాబట్టి అది కూడా మనం పరిగణలో తీసుకోవాలి. ఇంకా BANK ACCOUNT సంబంధించి అకౌంట్ నెంబరు మనం కరెక్ట్గా వేయాలి. ఎన్ని డిజిట్స్ అయితే మనకి BANK ACCOUNT సంబంధించి ఇచ్చారో ఆ డిజిట్స్ వేయాలి. IFSC code కూడా తప్పు లేకుండా ఉండాలి. బ్యాంక్ పేరు ఉంటుంది. బ్యాంక్ నేమ్ అనేది IFSC code మనం టైప్ చేయగానే బ్యాంక్ నేమ్ అనేది వస్తుంది. వచ్చిందంటే మనం కరెక్ట్గా టైప్ చేసినట్టు, ఎంటర్ చేసినట్టు మనం లెక్క వేసుకోవాలి. ఇక ఒక చిన్న సమస్య వస్తుంది, కానీ ఇది పెద్ద సమస్యగానే మారుతుంది. లెటర్ ఓ అనే అక్షరం ఆంగ్లంలో, అలాగే 0, ఈ రెండు కూడా ఈ అమ్మఒడికి సంబంధించి లాస్ట్ ఇయర్ కూడా చాలా కన్ఫ్యూజన్ క్రియేట్ చేశాయి. ఎందుకంటే BANK ACCOUNT సంబంధించి రెండు అక్షరాలు పోలిక ఒకే విధంగా కనిపించడం వల్ల అక్కడ ఎర్రర్స్ ఎక్కువ వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆ ఎర్రర్ ప్రమాదం నుంచి మనం ముందుగానే మేల్కోవాలి. ఉదాహరణకి IFSC code చూడండి, బరోడా బ్యాంక్ సంబంధించి మధ్యలో ఒక లెటర్ ఉంది. ఇది ఓ 0 అనేది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. 99% 0 అనేది ఉంటుంది. మనం ఆ లెటర్ ఆంగ్లాక్షరం ఓ గుండ్రంగా ఉంటుంది. ఇది ఈ రకంగా మనకి 0 అనేది కనిపిస్తుంది. కాబట్టి ఈ రెండు యొక్క లెటర్స్ని మనం పరిగణలో తీసుకోవాలి. కాబట్టి ఈ BANK ACCOUNT సంబంధించి ఖచ్చితంగా మనము ఒక ఉపాధ్యాయుడి సహాయంతో ఇంకొక ఉపాధ్యాయుడు దాన్ని టైప్ చేయడం, లేకపోతే ర్యాండమ్ చెక్ చేసుకోవడం మంచిది. కాబట్టి ఇక్కడ మనం BANK ACCOUNT పరంగా ఎటువంటి సమస్య లేకుండా మన పాఠశాల పరంగా చూడవలసిన బాధ్యత ఎంతైనా ఉంది మిత్రులారా. ఇక ఇతర సమస్యలు అనేవి కూడా మనకి కొంతమంది విద్యార్థులకు వచ్చాయి. చివరిలో కొన్ని సమస్యలు వచ్చాయి, అవి ప్రభుత్వ పరంగా పరిష్కారం చేస్తారు. అవి ఏ సమస్య అయినప్పటికీ దానికి సంబంధించి ఆ యొక్క గ్రామ సచివాలయంలో వారు కలుసుకోవాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం అటువంటి సమస్యలు లేకుండా చూడవలసిన బాధ్యత తల్లిదండ్రులపైనే ఉంది. ఇక మనం cse website cse.ap.gov.in సంబంధించి మనం స్టూడెంట్లోకి వెళ్తాము. స్టూడెంట్లోకి వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టంలోకి వెళ్తాము. అక్కడ తదుపరి మనం ఎంఈఓ గారు లేకపోతే హెచ్ఎం గారు లాగిన్ ద్వారా వాటి యొక్క వివరాలు మనం ఎంటర్ చేస్తాం. ఈ విధంగా వచ్చిన తర్వాత మనకి ఇక్కడ సర్వీసెస్ ఉంటుంది. సర్వీస్లో మనం ఇక్కడ ప్రిఫరెన్స్గా స్టూడెంట్ ఎన్రోల్మెంట్ మనం క్లిక్ చేసినట్లయితే అక్కడ మనకి ఎడిట్ రిజిస్టర్డ్ స్టూడెంట్ అని ఉంటుంది. ఇక్కడ మనం అప్డేట్ చేయొచ్చు. కాబట్టి అప్డేషన్ అనేది ఇక్కడ జరుగుతుంది. స్టూడెంట్ ఎన్రోల్మెంట్ సంబంధించి ఇక్కడ మనం ఈ ఎడిట్ రిజిస్టర్డ్ స్టూడెంట్ అని ఉంటుంది. అక్కడికి వెళితే మనం అక్కడ ఎడిట్ చేసుకునే అవకాశం ఉంది మిత్రులారా.
ఇక మనం cse సైట్లోకి ఎంటర్ అవుతాము. అక్కడ క్లిక్ చేస్తాము. క్లిక్ చేసిన తర్వాత మనం స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టంలోకి వెళ్తాము. తదుపరి మన పాఠశాలకు సంబంధించి అది ఓపెన్ అవుతుంది. మిత్రులారా, స్టూడెంట్ అప్డేషన్లో ముఖ్యంగా మిగతా వివరాలన్నీ పూర్తి చేస్తాము. ఇక్కడ mother, guardian, bank and Aadhaar details చాలా ముఖ్యం మనకి. ఎందుకంటే అకౌంట్ నెంబరు ఇక్కడ ఎటువంటి పొరపాటు లేకుండా ఉండాలి. 2-3 సార్లు ఇది పరిగణలో తీసుకోవాలి. అలాగే దీనికి సంబంధించిన IFSC code ఉంటుంది. ఇక్కడ కోడ్ మనకి కొట్టగానే ఇక్కడ మనకి బ్యాంక్ ఏదైతే వస్తుందో అది వస్తుంది. ఇక్కడ వెంటనే ఇక్కడ కోడ్ మనం కొట్టడానికి కాదు, ఎప్పుడైతే మీరు ఇక్కడ బ్యాంకు వచ్చిందంటే పేరు ఖచ్చితంగా అది లింక్ అయినట్టు మనం పరిగణించు, కరెక్ట్గానే కొట్టినట్టు. అది అకౌంట్ నెంబరు మాత్రం జాగ్రత్తగా మనం కొట్టాలి. అదే అకౌంట్ 1 ఉందనుకోండి, ఇక్కడ 8 బదులు 1, ఇక్కడ కూడా అదే బ్యాంకుల అకౌంట్ ఉంటే అక్కడ కూడా ఓపెన్ అవుతుంది. కాబట్టి రాంగ్గా కొట్టకూడదు, వేరే వారి అడ్రస్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి. ఇలాగే అలాగే మదర్ గార్డియన్ మనం ఆధార్ నెంబర్ ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. మదర్ తీసుకుంటే మదర్, ఉదాహరణకి మదర్ ఉందనుకోండి, మదర్ యొక్క ఆధార్ నెంబరు, ఆ మదర్ యొక్క రేషన్ కార్డు ఏ అయితే రేషన్ కార్డులో ఆవిడ పేరుందో ఖచ్చితంగా అది ఇక్కడ వేస్తాం. అలాగే మదరు పేరు ఇక్కడ వచ్చింది. ఈ మూడు కూడా ఇలా ఉంటాయి. ఒకవేళ మదర్ లేనట్లయితే గార్డియన్ సంబంధించి, గార్డియన్ ఇక్కడక్కడ అంతా కూడా గార్డియన్ సంబంధించి, ఇక్కడ గార్డియన్ ఆధార్ నెంబర్ వేస్తాము, రేషన్ కార్డు గార్డియన్ సంబంధించి కొడతాము, అలాగే గార్డియన్ పేరు మాత్రమే రాస్తాం. అంతేగాని ఇక్కడ మదర్ పేరు రాసేసి మదర్ ఆధార్ నెంబర్ ఇక్కడ గార్డియన్ అంటే ఇక్కడ తేడా వస్తుంది, ఎర్రర్స్ వస్తాయి. కాబట్టి మనం ఏవైతే తీసుకున్నామో యూనిక్గా ఈ మూడు కూడా ఒకే రకమైన ఐదర్ మదర్ లేకపోతే గార్డియన్ సంబంధించి మాత్రమే ఉంటాయి. ఇక రేషన్ కార్డు సంబంధించి ఆల్రెడీ నిరుడు కూడా మనం కొట్టడం జరిగింది. దానికి సంబంధించి 3 ఇంగ్లీష్ అక్షరాలు ఉంటాయి. అవన్నీ కూడా కొత్తగా మనకి రైస్ అనేది వచ్చింది. ఈ మధ్య మనకి బియ్యం కార్డులు వచ్చాయి. బియ్యం కార్డులో నెంబర్ ఒకటి ఉంటుంది, ఇది ఉండదు, మిగతా లెటర్స్ ఉండవు. అది రైస్ అని మనం ఇక్కడ క్లిక్ చేయాలి. తర్వాత అక్కడ ఉండే నెంబర్ మాత్రం మనం కొట్టాలి అది. కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. కొత్తగా ఏ కార్డు వచ్చినప్పటికీ ఇక్కడ మనకి లింక్ అవుతుంది. వారి యొక్క రేషన్ కార్డు బట్టి కానీ వారి యొక్క RICE CARD బట్టి కానీ ఇక్కడ క్లిక్ అవుతుంది. ఓకే, తదుపరి మీకు సమస్య చెప్పాను. ఇక్కడ 0 సంబంధించి ఓ అనేది ఇక్కడ ఉదాహరణకి అక్కడ ఉండేది 0 అయితే నేను ఓ కొట్టడం జరిగింది. ఓ కొట్టగానే చూడండి ఇక్కడ మనకి ఏమీ బ్యాంక్ నేము వెళ్ళిపోయింది. మళ్ళీ మనం 0 ఎంటర్ చేయగానే ఈ బ్యాంక్ నేమ్ అనేది వచ్చింది. చిన్న సమస్య, కానీ అది మనకి కొంతమంది తెలియక ఎర్రర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం పరిగణలో తీసుకుని ఆ యొక్క ఎక్కడ చాలా జాగ్రత్తగా ఇవన్నీ కూడా పూర్తి చేయవలసిన అవసరం ఉంది మిత్రులారా. కాబట్టి జగనన్న అమ్మఒడి కార్యక్రమాన్ని మనం విజయవంతంగా పూర్తి చేద్దాము. మన పాఠశాల పరంగా ఎటువంటి సాంకేతిక సమస్యలు తలెత్తకుండా చూద్దాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాము. అందరికీ మన పాఠశాలలో ఉన్న విద్యార్థులందరికీ కూడా జగనన్న అమ్మఒడి పథకం వర్తించేలాగా మనం ప్రయత్నం చేద్దాం. Thank you మిత్రులారా, thank you very much.